కనిపిస్తలేదు.
రైట్, ఓకే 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 మళ్ళీ మీకు మెదక్ ఉమ్మడి జిల్లా గురించి ఫీడ్బ్యాక్ తీసుకుందాం. సో Madhu Reddy, strategist, data analyst, ఏం చెప్తారు స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఎట్లుండబోతుంది, ఏం చెప్తారు?
Thank you Seenanna. Nine ముందుగా ప్యానల్ మెంబర్ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా తెలంగాణ ప్రజలకు కూడా మీ తరఫున విజయదశమి శుభాకాంక్షలు. సో మా బీకాన్ సంస్థ తరఫున కూడా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. సో స్థానిక సంస్థలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. శ్రీనివాస్ గారు చాలా పెద్దలందరూ చాలా విషయాలు కవర్ చేశారు. సో మేము ప్యూర్గా పొలిటికల్ బేసిస్లో మాట్లాడతాం కాబట్టి, గెలుపు, సర్వేలు, స్ట్రాటజీస్ గురించి మాట్లాడతాం కాబట్టి, తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి చాలా విచిత్రమైన పరిస్థితిలో ఉంది రాజకీయంగా. సో స్థానిక సంస్థలు అయితే ఎప్పుడైతే వీళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల ముందే ఈ ప్రక్రియ కనుక చేసేది ఉంటే ఈ ఫలితాలన్నీ కూడా Congress పార్టీకి అనుకూలంగా ఉండేవి. ఎందుకంటే సిక్స్ మంత్స్ లోపల ఏం జరుగుతుంది అనేది అవగాహన లేకముందు ఎలక్షన్ జరిగితే వేరే ఉండేది. కాకపోతే అది జరుపుకుంటూ జరుపుకుంటూ రావడం అంటే రిజర్వేషన్స్ కానీ ఇంకా వేరే వేరే టెక్నికల్ ఇష్యూస్ వల్ల జరుపుకుంటూ రావడం వల్ల ఎప్పుడైతే గడువు పెరిగిన కొద్దీ ఆ ప్రభావం అనేది తగ్గుతుంది. ఎగ్జాంపుల్ ఐదు సంవత్సరాలు ఇప్పుడు రెండు సంవత్సరాలు దాదాపుగా దగ్గరకు వస్తుంది. ఇంకో సంవత్సరం ఈ ప్రాసెస్ పూర్తి అయ్యేసరికి ఆరు నెలలు అయ్యేసరికి ఏమవుతుందంటే ప్రభుత్వం మీద అనేది యాంటీ ఇంకంబెన్స్ పెరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం ఏముందిలే ఇంకో రెండేళ్ళు ఒక సంవత్సరం అయితే నెక్స్ట్ ఎలక్షన్ వస్తుంది, అప్పుడు గవర్నమెంట్ ఏదవుతుందో చూద్దాంలే అన్నటువంటి ఫేవర్లో కొంత క్యాడర్ కూడా దూరం కావడం జరుగుతుంది. ముఖ్యంగా పది సంవత్సరాలు బీఆర్ఎస్ మేము గ్రామాల్లో చాలా జెడ్పీటీసీలకు వాటికి వీటికి సర్వేలు చేసినాము. అంటే చాలా పెద్ద సబ్జెక్టు, నాకు ఉన్నటువంటి లిమిటేషన్ ఐదు నిమిషాలు నేను పూర్తి చేస్తాను. ఇప్పుడు బీఆర్ఎస్ లో పది సంవత్సరాలు క్యాడర్ అనేది చాలా హ్యాపీగా ఉన్నారు, ఆర్థికంగా కానీ లేకపోతే వాళ్ళు అంటే పేరు రావడంలో కానీ పనులు చేయించుకోవడంలో కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు సఫలమయ్యారు. ఇక్కడ మెయిన్ గా ప్రాబ్లం అయ్యేది ఎవరికంటే Congress కార్యకర్తలకు, Congress నాయకులకు, ద్వితీయ శ్రేణి నాయకులకు, అదేవిధంగా బీజేపీ ద్వితీయ శ్రేణి నాయకులు. వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఎందుకంటే పదేళ్ల తర్వాత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాకు కూడా ఊళ్ళో ఉన్న క్యాడర్, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎందుకంటే ఆర్థికంగా చాలా నష్టపోయినారు కార్యకర్తలు. ఎందుకంటే పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలుసు. అలాంటి వారి యొక్క ఆశలు సమాధులైనాయి. మేము చూసినట్లయితే గ్రామాల్లో వెళ్ళినప్పుడు ఈ రిజర్వేషన్ గురించి పెద్దగా ప్రస్తావన లేదు. ఏదో ఒక రిజర్వేషన్ అయితే తీయండి, ఫస్ట్ ఎలక్షన్స్ పెట్టండి, ఎలక్షన్స్ పెడితే ఎవరో ఒకరైతే అవుతారనే ఫీలింగ్లోనే ఉన్నారు. ఎందుకంటే గ్రామాలు, గ్రామ సచివాలయాన్ని స్తబ్దుగా ఉన్నాయి, ఆ స్పెషల్ ఆఫీసర్ పరిపాలన పనులు జరగట్లేదు. అదేవిధంగా వీళ్ళు ఆరు గ్యారంటీలు అనే వాటిని కొన్ని చేసినారు. గత ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో ఒక నాలుగైదే సమర్థంగా చేయగలిగింది, మిగతా చేయలేకపోయింది. కానీ వీళ్ళు చేసిన పథకాలు కూడా చెప్పుకునే పరిస్థితుల్లో లేదు Congress ప్రభుత్వం. అది చాలా మిస్టేక్ ఉంది. ఉదాహరణకు లాస్ట్ ప్రభుత్వంలో ప్రభు బస్ ఛార్జీలు పెంచినారు. ఈసారి మొత్తం మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినారు. వాస్తవానికి చాలా మంది మహిళలు ఉపయోగించుకుంటున్నారు, దాని డెప్త్ గా నేను పోవట్లేదు. కానీ ఎంత ఒక మహిళ ఉపయోగించుకుంటుంది, ఒక మహిళ ఒక సంవత్సరానికో నెలకు ఎంత తిరుగుతుంది అనేటువంటి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది డైరెక్ట్ గా వాళ్ళకు, ఎందుకంటే tracking is very easy. నాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తున్న సందర్భంలో కూడా మనం ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ ఓటర్కి ఇవ్వకపోతే వానికి వాల్యూ తెలియదు. అది అయ్యో నేను ఇంత పోయినా అనేటువంటి ఫీలింగ్, అంటే ఓటర్ను టచ్ చేయాలి సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు. అదేవిధంగా సిలిండర్ కానీ లేకపోతే రైతు రుణమాఫీ, రైతు భరోసా లాంటివి ఒక సరే ఫిఫ్టీ పర్సెంట్ అనుకుందాం మా అనాలిసిస్ ప్రకారం సిక్స్టీ పర్సెంట్, ఆ సిక్స్టీ పర్సెంట్ ఓటర్లను కూడా వీళ్ళని ఓటర్లుగా మర్చిపోవడంలో Congress ప్రభుత్వం విఫలమవుతుంది. లాస్ట్ టైం బీఆర్ఎస్ వాళ్ళు ఏదైనా పథకం కనుక ఇంప్లిమెంట్ చేసినప్పుడు ట్వంటీ పర్సెంట్ వాళ్ళ పబ్లిసిటీకి ఉపయోగించేది, ఎయిటీ పర్సెంట్ సంక్షేమ పథకాలకు వాడేవాళ్ళు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పథకాలు ఇస్తున్నారు, ఆ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. వీళ్ళ దగ్గర ఒక డాష్ బోర్డ్ లేదు. అంటే ఒక ఊర్లో వీళ్ళ పథకాలు ఎన్ని రీచ్ అయినాయి, ఎంతమంది రేషన్ కార్డులు ఇచ్చినాం, ఎంతమందికి సన్న బియ్యం వచ్చినాయి, ఎంతమందికి బోనస్ వచ్చింది, ఎంతమందికి ఒక మహిళ ఎన్నిసార్లు ప్రయాణం చేసింది అని డేటా అడిగితే డేటా చెప్పే పరిస్థితిలో లేదు. ఆ డేటా చెప్పలేనంత కాలం కూడా, ప్రజలకు వివరించేంత కాలం కూడా యాంటీ ఇన్కంబెన్సీ అలే ఉంటది, అలాగనే ఉంటది. అదేవిధంగా టీం వర్క్ అనేది లోపించింది. ఒక మినిస్టరు నెక్స్ట్ వస్తామో రామో అంటాడు, ఇంకొక మినిస్టరు ఏదో అంటాడు ఏదో అంటాడు. అంటే చేసే పనుల కంటే కూడా వీళ్ళ యొక్క ఏదైతే ఈ way of communication to the people అనేది చాలా మైనస్గా ఉంది. అంతే తప్ప మీరు అనుకున్నట్టుగా మొత్తం ఏదో అద్భుతాలు జరిగి మైనస్ ఉన్నటువంటి పరిస్థితి ఏం లేదు. ఇంకోటి మేము ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఏదైనా స్థానిక సంస్థల ఎలక్షన్స్ అనేటువంటి నలభై పర్సెంట్ అధికారంలో ఉన్న వారికి ఉంటది. ఎందుకంటే గెలిస్తే ఏమైనా పథకాలు వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, లేదంటే ఏదైనా ఆగిపోతాయి అనేటువంటి భ్రమలో ఫస్ట్ ఉన్నటువంటి అధికార పార్టీలను గెలిపిస్తారు. కానీ శ్రీనివాస్ గారు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే దాదాపు మేము ఐదు వందల యాభై జెడ్పీటీసీల్లో ఫోన్ కాల్స్ తీసుకుంటే దాదాపుగా ఒక పదిహేను రోజులు సర్వే చేస్తే ఇప్పుడైతే గెలుస్తాము, తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం వైపు మేము మొగ్గు చూపుతాము. ఎందుకంటే ఒక జెడ్పీటీసీ గెలవాలంటే ఈరోజు యాభై లక్షలు లేనిదే ఏ ఒక్క జెడ్పీటీసీ కూడా గెలిచే పరిస్థితులు లేడు. అంటే మరి అంత పెద్ద అమౌంట్ పెట్టుకొని ఆ ఇప్పుడు ఎట్లా ముందుకిద్దాం, ఆ డబ్బు రికవర్ ఎట్లా చేసుకుంటా దాని మీద వాళ్ళు కూడా ఒక స్ట్రాటజీతోనే ఉన్నారు నిలబడేవారు. గెలిచిన తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రభుత్వానికి మేము మూవ్ అవుతాం, ప్రజెంట్ అయితే ఇప్పుడు నిలబడాలనేటువంటి పరిస్థితిలో ఉన్నది. సో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలని. సరే ఈ రిజర్వేషన్ అనేది ముందుకు తీసుకొచ్చి తెలంగాణ అంశం అయితే ఎట్లయితే ఉందో దానికంటే పెద్దది బీసీ రిజర్వేషన్ అనేది ఇంచుమించుగా, ఎందుకంటే అనేక కన్సల్టేషన్ జరగాలి, బీసీల మధ్యలో అనేక కులాలు ఉన్నాయి. సో మొత్తానికైతే బీసీలకు ఉపయోగపడేటువంటి అంశమే. ఎందుకంటే తెర మీదకి వచ్చినప్పుడు టికెట్లు ఇచ్చే దగ్గర కానీ లేకపోతే వాళ్ళని గెలిపించుకునే కాడ క్రమంలో కానీ ఇవన్నిటి కూడా కొంచెం వరకు హెల్ప్ అవుతుంది. అయితే ప్రాసెస్ ఇనిషియేట్ అయింది శ్రీనివాస్ గారు, ఒక్క రోజులో జరిగేది కాదు. మనం అనుకుంటాం కదా ఇలా చేయాలి అలా చేయాలి అనుకుంటాం కానీ అంత ఈజీ కాదు. ప్రాసెస్ ఇనిషియేట్ అయింది, గవర్నర్ దగ్గరికి వెళ్ళింది, ఆర్డినెన్స్ వెళ్ళింది, జీవో లెక్క వచ్చింది, తర్వాత కేంద్రంలో పెట్టాలి, ఇవంతా తెలిసిన ప్రక్రియనే. కాకపోతే ఒకసారి ఇనిషియేట్ అయిన తర్వాత ఇవాళ కాకపోయినా రేపు అయినటువంటి జరిగేటువంటి ప్రాసెస్ ఉంటుంది.
పెడుతున్నా, మెసేజ్ పెడుతున్నా.
మూడో తారీఖు నాకు తెలిసినంత వరకు టెంపరీగా స్టే ఇచ్చి ఎలక్షన్స్ ఆపుతారు. కానీ ఎలక్షన్స్ అనేటువంటివి పాత రిజర్వేషన్ ప్రకారమైనా ముందుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు కోర్టు కూడా ఏమంటే తీర్పిచ్చే అవకాశం ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ రిజర్వేషన్ ప్రక్రియ లేట్ అవుతుంది కాబట్టి సో మీరు ఏదో ఆపకండి, ఉన్నది ఉన్నట్టు వెళ్ళండి, సరే నెక్స్ట్ టైం నుంచి కూడా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అది అనేటువంటి ప్రాసెస్ కూడా ఒక్కొక్కసారి ఇవ్వడం జరుగుతుంది, ఎస్పెషల్లీ ఇది ఎలక్షన్ సంబంధించిన విషయం కాబట్టి. కాబట్టి మీరు అనుకున్నట్టు టీఆర్ఎస్ కవిత ఇష్యూ అయితే చాలా ఉంది, ఇంపాక్ట్ ఉంది. వాళ్ళు కూడా ఏమైతుంది ఏం జరుగుతుంది భయాందోళన ఉన్నారు. అదేవిధంగా బీజేపీ చూసినట్లయితే రామచంద్ర గారు కొత్తగా అధ్యక్షులు, యాక్చువల్గా ఈటల రాజేందర్ గారు అధ్యక్షుడు అయితే మాస్ లెవెల్లో కొంత జరుగుతుంది అనేది ఉన్నది. ఎనిమిది ఎంపీలు గెలిచిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నా వాళ్ళకున్న జెడ్పీటీసీల సంఖ్య ఎనిమిది, రెండు వందల ఎంపీటీసీలు మాత్రమే గెలిచినారు లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో. సో సర్పంచులు సుమారుగా రెండు వందలు. కాబట్టి బీజేపీ అనేది క్షేత్రస్థాయిలో అనేది లేదు, ఉన్న ప్రతి మండలంలో జిల్లాలో చాలా వర్గ విభేదాలు ఉన్నాయి. బీఆర్ఎస్ Congress కంటే కూడా ఎక్కువ విభేదాలు ఉన్నటువంటి పార్టీ ఏంటంటే బీజేపీ. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈటల రాజేందర్ గారి యొక్క కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా మున్సిపల్ కార్పొరేషన్లో ఉంది కాబట్టి, తర్వాత ఇక్కడ ఇంపాక్ట్ చూసేది నాకు తెలిసినంత వరకు బండి సంజయ్ గారు, అదేవిధంగా అరవింద్ గారు. నాకు తెలిసి కొంత పాజిటివ్ రిజల్ట్స్ ఈ రెండు ఎంపీ పరిధి స్థానంలో వస్తాయి. మిగతా ఎంపీలకు పెద్దగా అంత ప్రాధాన్యత లేకుండా ఉన్నది. కాబట్టి ఈ రెండు ఎంపీ స్థానాల్లో కొన్ని జెడ్పీటీసీలు ఒక నాలుగు ఐదు అట్లా మొత్తానికి ఓవరాల్గా ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ కంటే గ్రామీణ ఎలక్షన్స్లో ప్రభావం చూపెట్టదు. థర్టీ టు థర్టీ పర్సెంట్ వరకు బీఆర్ఎస్ వరకు ఉంది, మిగతాది సిక్స్టీ పర్సెంట్ వరకు Congress గెలిచే అవకాశాలు ఉంటుంది, ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి. సో దాన్ని ఎట్లా అటెంప్ట్ చేస్తారనేది మనం ఒకటి చూడాలి. ముఖ్యంగా పథకాలలో ప్రజలు కోరుకునేటువంటిది ఏంటంటే pension two thousand five hundred rupees ఏదైతే ఉందో లాస్ట్ టైం అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. అప్పుడు Congress కార్యకర్తలు అప్లై చేసినప్పుడు కొన్ని రిజెక్ట్ చేసినారు అని ఉన్నది. వాళ్ళు ఇమ్మీడియట్గా కనుక ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేటువంటిది ఏదైతే పింఛన్ పథకాన్ని ఇమ్మీడియట్గా రిలీజ్ చేస్తే ఈ కొంత యాంటీ ఇన్కంబెన్స్ అనేది అనేది తగ్గే అవకాశం ఉంటుంది ఇమ్మీడియట్గా. అదొక పథకాన్ని తీసుకోవాలా. మిగతాది ఎట్లయినా బడ్జెట్ ఆ ఇష్యూస్ వల్ల వాళ్ళు ఇప్పుడు చేయలేరు. అయితే ఏదైతే లాభం అవుతుందో ఆ పథకాన్ని పూర్తి స్థాయిలో సమర్థ అంటే అన్ని సగం సగం చేయడం వల్ల ఇలాంటి ఇష్యూస్ వస్తున్నాయి. విపరీతమైన రేషన్ కార్డులు ఇచ్చినారు, తర్వాత సన్న కొంతవరకు సన్నాలకు బోనస్ ఇచ్చినారు, అది కూడా కొంత పాజిటివ్గానే ఉంది. కాకపోతే ఇంకా మీ ఈ ప్రతిపక్షాలు వీళ్ళ మీద చేసే అటాక్ వీళ్ళు చెప్పుకునే దానికంటే ఎక్కువ ఉండడం వల్ల ప్రభుత్వం మీద యాంటీ ఇన్కంబెన్స్ అనేది ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. వీరు చెప్పినట్టు పెద్దలు చెప్పినట్టు చాలా విషయాలు కవర్ చేసినారు. నా సైడు కవర్ చేయాల్సిన విషయం ఏంటంటే స్థానిక సంస్థల్లో Congress పార్టీకి అధికారంలో ఉన్నందున ప్రతిపక్షంలో ఉన్న దానికంటే కొంత మొగ్గు అయితే ఉంటుంది. కాకపోతే గెలిచిన Congress పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు వాళ్ళు మొత్తం పదవీకాలం ఉంటారా వెళ్తారా అంటే ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ వైపే ఎయిటీ పర్సెంట్ మొగ్గు చూసే అవకాశం ఉంది. గెలవడం ఒక పార్టీ మీద గెలుస్తారు కానీ తర్వాత పోయే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి విపత్కరమైన అనేకమైనటువంటి విషయాలు సమయ సందర్భం లేదు కాబట్టి నేను తొందరగా ముగిస్తున్నా. కాబట్టి thank you Srinivas గారు అవకాశం.
Right, thank you thank you thank you Madhu గారు. ఓకే కోటేశ్వరరావు గారు.
యా.